Welcome to V999 News. రద్దు చేసిన పీఆర్సీ కమిషన్ ను మళ్లీ వేస్తారా, ఫిట్మెంట్ ఇస్తారా అని మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. ఏపీ శాసన మండలిలో పీఆర్సీ పునర్నిర్మాణం, బకాయిల చెల్లింపుపై చర్చ కూటమి ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ మధ్య గురువారం మాటల యుద్ధం జరిగింది.
ఎందుకు చెప్పట్లేదు? ఆయన తెలియదు అధ్యక్ష గారికి. అందుకే గౌరవం ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు సాంప్రదాయం. ఎందుకంటే గౌరవాలు ఇచ్చి గౌరవం పుచ్చుకోవాలంటారు. వారు ఎంతకాలం పులివెందుల ఎమ్మెల్యే అని అంటారో అంతకాలం ఆయన ఆనాటి కుప్పం ఎమ్మెల్యే. అందులో తారతమ్యం లేదు, అందులో ఏ విధం లేదు, ఎవరికి విశ్లేషించిన సమస్య లేదు. ఈ విషయం చెప్తున్నాను.
అధ్యక్ష, సభలో సభ్యులు కొంతమంది గురించి గౌరవం, మీరు ప్యానల్ స్పీకర్ గా ఉన్నా మిమ్మల్ని అధ్యక్ష అని పిలుస్తున్నాం. అది సభ గౌరవ సాంప్రదాయాలు. గౌరవ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని, అంటే ముఖ్యమంత్రి గారు శాసనసభ్యులే కాదనం, గౌరవ ముఖ్యమంత్రి గారిని సంబోధించేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారిని చెప్పకుండా కుప్పం ఎమ్మెల్యే అంటాం వారి యొక్క అజ్ఞానం అనుకోవాలో దాన్ని ఏమనుకోవాలో అది కావాలని మాట్లాడుతారు అధ్యక్ష. ఈ రికార్డులు తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ఇది సంప్రదాయాలు కదా అధ్యక్ష. మీరు ప్యానల్ చైర్మన్ గా ఉన్నప్పుడు మేము అధ్యక్షాన్ని పిలుస్తున్నాం, బయట ఉన్నప్పుడు సభ్యులుగా మాట్లాడుతాం అధ్యక్ష. అది కొన్ని సాంప్రదాయాలు అధ్యక్ష. స్పీకర్ కి మనకి ఇచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని గౌరవ ముఖ్యమంత్రి సంబోధించకుండా చేయడం అనేది వాళ్ళ యొక్క కుయుక్తుల అధ్యక్ష. ఇది అనాగరిక రికార్డ్స్ తొలగించాలి, వారి మీద చర్యలు తీసుకోవాలి అధ్యక్ష.
కూర్చోండి. సోము వీర్రాజు గారు.
అందరూ ఇది శాసన మండలి కాబట్టి మనం ఆ గౌరవాన్ని మనం అందరం కూడా పొందే ప్రయత్నం చేద్దాం. ఒక ముఖ్యమంత్రి గారిని కుప్పం శాసనసభ్యులు ఆనాటి ఈనాటి అనేది కాదు, ఇప్పుడు ఎవరు, ఇప్పుడు ఆయన అన్నారు కాబట్టి చెప్తున్నా, ఇప్పుడు వారు ముఖ్యమంత్రి,
ఆయన ఎల్ఓపి అంటున్నాం కదా.
ఇప్పుడు వారు ముఖ్యమంత్రి, ఆ శబ్దాన్ని వారు వినియోగించాలి. అది కాకుండా వారు వేరే మాట్లాడి కుప్పం శాసనసభ్యుడు ఈనాటి ముఖ్యమంత్రి గారిని అనేటువంటి పదాన్ని వెంటనే తొలగించాలి. అలాంటి ఒకరిని ఒకరిని రెచ్చగొట్టేటువంటి విషయాల్ని మాట్లాడడం ఎట్టి పరిస్థితుల్లో కూడా సంప్రదాయం కాదు అధ్యక్ష. సభ గౌరవంగా జరిపించండి, మీరు దయచేసి నిర్ణయం తీసుకోండి అధ్యక్ష.
ఎస్ మాధవ్ గారు,
పెద్దలు అధ్యక్ష, పెద్దలు గౌరవనీయులు వీర్రాజు గారు చెప్పిన దానికి అధ్యక్ష
ఆయన ఎమ్మెల్యే, కానీ ఇప్పుడు ఏమంటున్నాం వారిని?
ఆయన ఎమ్మెల్సీ.
ఆయన ఎమ్మెల్సీ, ఇప్పుడు ఆయన ఏమంటున్నాం? ఎల్ఓపి గారు అంటున్నాం. అది సంప్రదాయాన్ని మీరు దయచేసి.
కూర్చోండి కూర్చోండి, చెప్పండి మాధవ్ గారు.
పెద్దలు అధ్యక్ష, పెద్దలు సోము వీర్రాజు గారు ఏదైతే చెప్పారో, వీర్రాజు గారు ఏదైతే చెప్పారో దాన్ని మేము అంగీకరిస్తున్నాం అధ్యక్ష.
అయిపోయింది
అయితే అధ్యక్ష వాళ్ళు వినమనండి అధ్యక్ష. అయితే అధ్యక్ష, గౌరవ సభ్యులు
అయిపోయినాయి.
ఎవరైనా సరే ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి. మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని సంబోధించాలి. మీరు ఏకవచనంలో మాట్లాడి ఈ ఏదైతే సాంప్రదాయాన్ని తీసుకొచ్చారో మిగతా సభ్యులు కూడా దాన్ని అలవాటు పడిపోతున్నారు అధ్యక్ష. ఈ రోజు కాకపోతే రేపు ఎల్లుండి కొంచెం లేట్ అవుతుంది కాకపోతే అంతే.
సర్లే కూర్చోండి మాధవ్ గారు. మాధవ్ గారు, మంత్రి గారు, మంత్రి గారు చెప్పండి.
అధ్యక్ష,
పక్కన తప్పకుండా పక్కకు రండి, పక్కన.
గౌరవ ముఖ్యమంత్రిని ఇలాగా ఎమ్మెల్యేగా అనడం చాలా తప్పు అధ్యక్ష.
When he speaking you come.
మేము కూడా అధ్యక్ష ఈరోజు ఆ ప్రాంతం నుంచే వచ్చిన వాళ్ళం. మేము కూడా జగన్మోహన్ రెడ్డిని మాఫియా డానో లేకపోతే పులివెందుల పులికేసి అంటే మీరు ఒప్పుకుంటారా అధ్యక్ష? మీరు ఒప్పుకోరు కదా. దయచేసి రికార్డుల నుంచి తొలగించవలసిందిగా కోరుకుంటాం అధ్యక్ష.
ఎల్ఓపి గారు
ఇప్పుడు కాంట్రవర్సీ ఎంత అధ్యక్ష? ఆయన మాట్లాడిన మాట మళ్ళీ మళ్ళీ చెప్తాను అధ్యక్ష. ఎందుకంటే ఎలా తొలగి చెప్తారు, ఎలా తొలగిస్తారు?
మాట్లాడినివ్వండి.
మాట్లాడిన మాట ఈ ఈ ఈ సూపర్ సిక్స్ని నాకు అర్థమైంది. రికార్డులు చూసి చూడండి అధ్యక్ష, రికార్డులు చూడండి. ఆనాటి ఆయన చెప్పింది ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించిన ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు, ఆనాటి పులివెందుల ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు, సారీ, ఆనాటి కుప్పం ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రకటించారు అని అన్నారు అధ్యక్ష. ఈనాడు అని చెప్పలేదు అధ్యక్ష. ఈ ఒక నిమిషం ఇందాక సోము వీర్రాజు గారు చెప్పారు అధ్యక్ష. ఇవాళ మాట్లాడితే చూడండి, రికార్డు చూడండి, రికార్డు చూడండి, రికార్డు చూడండి, రికార్డు చూడండి. రికార్డు చూసిన తర్వాత వాళ్ళు మాట్లాడిన మాటలు వీళ్ళు మాట్లాడిన.